హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజైతే అంటే ఇది నిన్న ఈవినింగ్ అనమాట, బయటకు వెళ్ళామండి. ఎందుకంటే దుర్గమ్మకి ముడుపు కట్టాను కదా. లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళాం కదా, ఆ రోజేమో అడిగాను అనమాట. ఆవిడ చెప్పారు ఏంటంటే ఏంటేంటి తేవాలి, ఏం అంటే ముడుపు కట్టిన తర్వాత కొన్ని ఇవ్వాలంటండి తల్లికి. అందుకోసం ఏంటేంటి తేవాలో లిస్ట్ చెప్పారనమాట. సో నేను ఇవన్నీ కొనడానికి వచ్చాను. ఆడపిల్లకి సారీ ఎలా పెడతాము అంటే పసుపు, కుంకుమ, ఒక సెంట్ బాటిల్, తర్వాత పారాణి, నల్ల పూసలు అలా అనమాట. అన్నీ తీసుకోమన్నారు. తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. శారీ అయితే తీసేసుకున్నాను ఆల్రెడీ. మీకు చూపిస్తానులేండి. ఫ్రైడే రేపు మొక్కుబడి చెల్లించుకుందాం తల్లికి, అమ్మవారికి, అంటే దుర్గమ్మ తల్లికి అనేసి అన్నీ తీసుకున్నానండి. గాజులు, నల్లపూసలు, పారాణి, పర్ఫ్యూము, తర్వాత ఏంటంటే పౌడరు, దువ్వెన, అద్దము, తర్వాత కుంకుమ భరణ అన్నీ ఇవ్వాలన్నమాట. సో ఇవన్నీ కొన్నాను. ఫస్ట్ ఏంటంటే అన్నీ మంచి మంచి పెంచేసాను అనమాట. అతను అన్నారు లేదండి అందరూ ఇవే కొంటారు అని చెప్పారనమాట. సో అవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. చపాతీ చేస్తున్నాను. చపాతీతో పాటు కాలీఫ్లవర్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. సో అలా మాట్లాడుతూ చేసేసాను. అప్పటికే బాగా లేట్ అయిపోయిందండి తీసుకొని వచ్చేసరికల్లా. ఎంత ట్రాఫిక్ ఉందంటే ఇంకా మాకు విజయనగరంలోని సంక్రాంతి ముందైతే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ బాగా బట్టల షాపులు అవి బాలాజీ మార్కెట్లో చాలా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ షాపింగ్ చేసుకుంటారనమాట. సందడే సందడండి. చాలా ట్రాఫిక్ ఉందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి అప్పటికి ఫస్ట్ చపాతీ అనేది ఇదేమైందంటే మిస్టేక్, అట్ల పుల్ల అనేది పెద్దదైపోయింది, చపాతీ చిన్నదైపోయింది. నేను చిన్న చిన్నవి చేస్తానన్నమాట. ఒకటి కింద పడిపోయింది, అది పడేసాను. ఆ తర్వాత ఏంటి ఫాస్ట్గా చేసేస్తానని చెప్పాను కదండి. నా చపాతీలు అయితే అంటే నేను చేసే చపాతీలు అయితే మాత్రం రౌండ్గా రావండి. సో నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. బీన్స్ ఏమో టమాటా వేసి కొంచెం ఫ్రై చేసేద్దాం కదా అని బాగా లేవడం లేట్ అయిపోయింది, 6 అయిపోయిందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను, కూర్చొని కట్ చేసేస్తున్నాను. అంటే తిరగడం తర్వాత ఈ చల్లదనం వల్ల చాలా కాళ్ళవి నొప్పి వస్తున్నాయి అనమాట. సో అందువల్ల ఇవాళ కూర్చొని కోసేసుకుందాం అన్ని వెజిటేబుల్స్ అన్నీ అనేసి కింద కూర్చొని అన్నీ పెట్టేసుకున్నాను. కిచెన్లోనే కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇవన్నీ కట్ చేసేసుకొని ఒకేసారి అలా చేసేసుకోవచ్చు కదా అని ఉల్లిపాయ టమాటా చట్నీ చేస్తున్నాను. కొంచెం పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసి అంటే దోశలు కూడా పోస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు చేశాను. ఫస్ట్ టైం చేశానండి. అంటే దోశలు రెగ్యులర్గా చేస్తాను, కానీ ఈసారి ఏంటంటే చిన్న ప్రయోగం చేశాను అనమాట. రాగులు, శనగపప్పు, పెసలు అన్నీ వేసి మినపప్పు, బియ్యం అంటే ఒక మెజర్‌మెంట్ ప్రకారం వేయలేదు. అంచనాగా వేసేసాననమాట. అది వేయడం <laughs> ఏమైందంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. అందుకే ఎప్పుడు ప్రయోగాలు చేయకూడదు. నేనైతే ట్రై చేద్దాం మిల్లెట్ దోసలాగనమాట. చేశాను గానీ అది ఫ్లాప్ అయింది. మీరే చూస్తారు కదా! ఇప్పుడైతే నేను లంచ్ వరకు వచ్చేస్తే ముల్లంగి సాంబార్ చేస్తున్నానండి. ఇంట్లో ముల్లంగి ఉందనమాట. ముందుగా చిన్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. అవి తీసుకొచ్చారు హస్బెండ్ నైట్. సో, అవేంటంటే ముల్లంగి, చిన్న ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మంచిగా ఉడికిపోయిన తర్వాత పప్పు అనేది ముందు ఉడికించేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ చెప్పాను కదండీ ఉల్లిపాయ, టమాటా చట్నీ చేస్తున్నానని. దానికోసమైతే వేసేస్తున్నాననమాట. ముందు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి అనేది కట్ చేసి వేసేసాను. శనగపప్పు, మినపప్పు, తర్వాత జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు అంటే గుడ్లు అనమాట ఒలిచేసుకొని వేసేసుకొని, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, తర్వాత ఏంటంటే పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం వేసానండి. ఇవన్నీ మంచిగా వేయించేసుకొని మిక్సీ చేసుకొని తర్వాత తాలింపు వేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. దోసల్లోకి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. కానీ అసలు విషయం ఏంటంటే దోసలే ఫ్లాప్ అయ్యాయి. అంటే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి కానండి, షేప్ అయితే కరెక్ట్‌గా రాలేదనమాట. యాక్చువల్‌గా మనం దోస పోసుకుంటే ఎలా కరెక్ట్‌గా వచ్చేస్తుంది కదండీ! ఇదేంటంటే ప్యాన్ కంటికిపోయి చాలా ఇబ్బంది పెట్టిందండి. ఆహా! చూడాలి కొంచెం అది ఫర్మెంట్ అయితే వస్తాయేమో అనుకుంటున్నాను నేను. కానీ ఎక్కువే నానబెట్టేసానండి. అది ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూద్దాం ఫర్మెంట్ అయిన తర్వాత బాగా వస్తాయేమో అని. చట్నీ అయితే కొంచెమే చేస్తున్నాను. నైట్ వేరే చేసుకోవచ్చులే అని. ఉల్లిపాయ, టమాటా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత ఏంటంటే ముందు పోపు దినుసులు వేసాను కదా! చిన్న చింతపండు కూడా వేసుకోవాలండి. కొంచెం పుదీనా కూడా వేసాను మంచి అరోమా కోసం. ఇది బాగా వేగిపోతున్నప్పుడు టైంలో మనం కొంచెం ఉప్పు వేసుకున్నామంటే అది బాగా మగ్గిపోతుంది. ఆ మగ్గిపోయిన తర్వాత మనం అది మిక్సీ చేసేసుకొని తాలింపు వేసేసుకోవడమేనండి. చట్నీ చాలా బాగుంటుందండి. ఉట్టి ఉల్లిపాయ లేకపోతే ఉట్టి టమాటా అన్నది కొంచెం అంత టేస్ట్‌గా అనిపించదు. ఈ రెండు మిక్స్ చేసి చేస్తాం కదండీ, చాలా బాగుంటుందండి చట్నీ అనేది. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. కొంచెం క్వాంటిటీ చేశాను. అదేంటంటే కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసేసుకోవడమేనండి. చెప్పాను కదా, చిన్నది చాలా తక్కువ వేసాను చింతపండు. ఆల్రెడీ టమాటా వేసాను కాబట్టి చింతపండుని తగ్గించుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. అది బాగా అలా సిమ్లో పెట్టి మగ్గించుకుంటే అయిపోతుందండి. ఇంకో పక్క ఏంటంటే పప్పు అనేది ఉడికించాను కదండి. ఈ ముల్లంగి ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత పప్పు అందులో వేసేసుకోవడమేనండి. వేసుకొని కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇంత నీట్గా నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత ఎంత మెస్ అయిపోతుంది తెలుసా అండి కిచెన్ అంతాను. మరి ఏం చేస్తాం, మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదండి ఆల్రెడీ మనం ఈ దీంతో పాటు ముల్లంగి సాంబార్తో పాటు బీన్స్ అనేవి టమాటా వేసి కొంచెం ఫ్రై కర్రీలా చేస్తున్నాను అనమాట. గ్రేవీలా కాకుండా ఆల్రెడీ సాంబార్ కదా, ముల్లంగి సాంబార్ చేస్తున్నాను, దాంతోపాటు కొంచెం కర్రీ ఉండాలి కదా అన్న లెక్కలో నేనైతే కొంచెం దగ్గరగా కర్రీ చేసేస్తున్నాను. బీన్స్ అనేది ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత టమాటా వేసాను. ఈ టమాటా కూడా వేసుకొని బాగా వేగిపోతున్న అంటే అది వేగుతున్న టైంలో మనం ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. సింపులేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బీన్స్ అనేది కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడు కర్రీ అనేది చాలా బాగుంటుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి బీన్స్ కర్రీ కూడా. తర్వాత ఈ సీజన్లో మనకి వచ్చేది పందిరి చిక్కుడు వస్తుంది కదండి, అది చాలా బాగుంటుందండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా ఆ కర్రీ కూడా మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అలా సిమ్లో పెట్టి కొంచెం వాటర్ వేసుకొని అలా మగ్గించామనుకోండి దగ్గరగా, కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇవాళ చాలా అంటే లేట్గా లేచినా చాలా పనులు చేశానండి. టిఫిన్ చేశాను, తర్వాత లంచ్ ప్రిపరేషన్ చేశాను, ఇంకో పక్క ఏంటంటే పూజ సామాన్లన్నీ తోమాను. ఎంత పని అయింది తెలుసా అండి. మార్నింగ్ అంటే కొంచెం అర్లీగా లేచామనుకోండి వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఏమాత్రం లేట్ చేసామా అలా వర్క్ అనేది చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో ఇది మూత పెట్టేసామనుకోండి అలా దగ్గరగా మగ్గిపోతుందనమాట. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. అంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఏంటంటే చింతపండు రసం వేస్తాను, తర్వాత వాటర్ వేస్తాను సరిపడా. అదేంటంటే మరిగిపోయిన తర్వాత మనం తర్వాత పెట్టేసుకోవడమేనండి. సాంబార్ అయితే ముల్లంగి సాంబార్ చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ క్వాంటిటీలో ముల్లంగి అనేది వేసాను అనమాట. ఆ ముల్లంగి వాసన అంటే చాలామందికి ఇష్టపడదు, ఇష్టపడే వాళ్ళకి మాత్రం భలే ఉంటుందండి. ముల్లంగి అరోమా అంతా సాంబార్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అగో చింతపండు రసం కూడా వేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. చింతపండు రసం వేసాక కొంచెం సేపు ఒక 5 to 10 minutes మరిగిపోయిన తర్వాత మనం తాలింపు వేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా వచ్చిందండి సాంబార్ మాత్రం, భలే టేస్టీగా వచ్చింది చూసారా. అంటే ఇవాళ కొంచెం ఏమైందంటే థిక్గా వచ్చిందనమాట. పల్చగా చేస్తే బాగుంటుంది, కానీ పప్పు అనేది క్వాంటిటీ ఎక్కువైంది. సో అందువల్ల ఈ పప్పు ప్రాసెస్ ఏంటంటే ముందు నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే కానీ అది కుక్ అవ్వదనమాట. So half an hour soak చేసుకొని ఆ తర్వాత నేను కుక్కర్ పెట్టేశాను. ఆ తర్వాత సాంబార్ అయిపోయింది కదండి. ఇప్పుడు దానికి మనం తర్వాత పెట్టుకోవాలి. ఈ చిన్న కళాయిలో పెట్టుకున్నాం అనుకోండి, చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తాలింపు అనేది వెయ్యాలి. ఎందుకంటే ఫైర్ అనేది ఒకేసారి పైకి వచ్చేస్తుంది. ఇదివరకు మీకు చూపించాను కూడా.
ఆ తర్వాత ఏంటంటే ఇవి చాలా హ్యాండీగా ఉంటాయండి. మనం ఇలా సింపుల్గా తాలింపు వేసుకోవడానికి బాగుంటాయి కదా. ఆయిల్ వేసుకున్నాను, వెల్లుల్లి దంచేసి వేసాను. తర్వాత కొంచెం శనగపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసేసుకుంటే అది బాగా చిట్పట్లాడుతుంది కదండి. అప్పుడు మనం సాంబార్ అయినా ఇందులో వేసుకోవచ్చు, ఇదైనా సాంబార్లో వేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే ఫైర్ వచ్చేస్తుంది కదా అని అది స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు వేసానండి. అంటే ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయితేనే కదా ఎవరికైనా తెలుస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా చేస్తానన్నమాట ఈ చిన్న కళాయిలో చేసేటప్పుడు. ఈ బుజ్జిది మొన్న రీసెంట్గా తీసుకున్నానని చెప్పాను కదండి, చాలా బాగుంది. కానీ స్టవ్ మీద కరెక్ట్గా నించోట్లేదు. ఇది నించుంటే బాగున్ను, అంటే పక్కన ఏదైనా బ్యాలెన్స్ పెట్టాల్సి వస్తుంది. చూసారా, తాలింపు అనేది అందులో వేసేసాను, కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసాను. సో ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. సాంబార్ చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా టేస్టీ సాంబార్ అయితే రెడీ. అంటే మధ్యాహ్నం వరకే చేశానన్నమాట. నైట్కి టిఫిన్ చేసుకుంటాం కదా ఎలాగో అని. ఈ చలికాలంలో అయితే టిఫినే the best అండి. ఇలా రైస్ తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది కదా. సో అందువల్ల యాక్చువల్గా అయితే నాకు రైసే ఇష్టం, కానీ ఇంట్లో వాళ్ళ కోసం మనిషికి ఒకటి ఏం చేస్తామని అంతా టిఫినే చేసేసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చట్నీ మిక్సీ చేస్తాను ఆల్రెడీ. అది దానికోసం తాలింపు అనేది వేస్తున్నాను అనమాట. ముందుగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అయిపోయిన తర్వాత చట్నీలో వేసేసుకోవడమేనండి. ఆ తర్వాత ఇంక మొదలు పెట్టానండి దోశలు. ఎంత యుద్ధం చేశానండి వాటితోటి. ఫస్ట్ వేయగానే చాలా బాగా వచ్చిందండి, కానీ తిప్పేటప్పుడు మాత్రం ముక్కలు చెక్కలైపోయింది. అంటే దోశ అన్నది కరెక్ట్గా వస్తేనే కదండి తినాలి. యాక్చువల్గా మనం ముక్కలు చేసుకొని తింటాము, కానీ కరెక్ట్గా వస్తే బాగుంటుంది కదండి పెట్టడానికి కూడాను. సో అందువల్ల ఆ దోశలు అయితే మాత్రం ఫ్లాప్ అయ్యాయి. ఫస్ట్ టైం చేశాను, ట్రై చేశాను. అంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా చూసుకొని, కనీసం యూట్యూబ్లోనైనా చెక్ చేసుకొని ఎంత అనేది క్వాంటిటీ అనేది చెక్ చేసుకొని చెయ్యాలి కదా. ఓవర్ కాన్ఫిడెన్స్ ఇలాగే ఉంటుందండి. అందుకే అన్నీ తెలుసు అని ఫీల్ అవ్వకూడదు ఎప్పుడూను. ఈసారి అయితే మాత్రం తప్పకుండా చూసే చెయ్యాలి. అంటే నేను ఏం చేశానంటే 1 గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసెస్ రైస్ వేసాను. అది కొంచెం రాగులు, తర్వాత కొంచెం పెసలు, కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు, తర్వాత కొంచెం అటుకుళ్ళు, అలా అన్నీ వేసాను అనమాట. మంచిది కదా హెల్త్కి అనే లెక్కలో, కానీ అది పెద్ద ఫ్లాప్ అయింది. అంటే ఎప్పుడైనా సరే మనకి తెలిస్తేనే చెయ్యాలి, తెలియకపోతే చేసామనుకోండి ఇలాగే ఉంటుందన్నమాట. అసలుకే పెద్ద తలనొప్పి అయింది. అంటే మార్నింగ్ టైంలో చాలా బిజీగా ఉంటాం కదండి, అలాంటి టైంలో ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయకూడదనమాట. ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితేనే కదండి ఏదైనా తెలుస్తుంది ఎవరికైనా సరే.
అదే విధంగా నాకు జరిగిందనమాట. చట్నీ అయితే చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. చెప్పాను కదండి, కొంచెమే చేశాను మార్నింగ్ వరకే, ఈవినింగ్ వేరే చేసుకోవచ్చులే అని. తర్వాత ఏంటంటే ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు చూడండి ఉంటుంది నాకు యుద్ధమేనండి ఆ ప్యాన్ తోటి కంప్లీట్గాను. చాలా ఎంత చిరాకు వచ్చేస్తుందో, అంటే వెయ్యగానే వచ్చేస్తే పర్వాలేదు కానండి, లేకపోతే మాత్రం పిచ్చెక్కిపోతుంది. అలాగే జరిగిందండి. చూడండి, ఆయిల్ కూడా వేసాను కరెక్ట్గానే, కానీ మాత్రం దోశలు మాత్రం సరిగ్గా రాలేదు, ముక్కలు అయిపోయాయి అనమాట. మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది.
ఫస్ట్ టైం చేశాను, బాగా వస్తాయి అనుకున్నాను. మరి ఏం చేస్తామండి, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా. సో అలా మేనేజ్ చేసేసాను. అందుకే ఎప్పుడైనా సరే ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఎక్కడైనా తెలుసుకొని చూసి చెయ్యాలంటారు. చూసారా ఎంత ఇబ్బంది అయిపోయింది తెలుసా అండి. ప్యాన్ కంటికి పోయింది, రావడం లేదు అసలు. దాంతో నిజంగా యుద్ధమే చేశానండి. ఫస్ట్ ఇది అస్సలు బారలేదు, అందుకే వెంటనే అది పెట్టేశాను అనమాట, తీసేసాను. అస్సలు చాలా బాధ అనిపించింది చూసి, కానీ టేస్ట్ వరకు వస్తే బాగానే ఉన్నాయండి. ముక్కలు అయిపోయినా టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇక్కడతో నా వీడియోనైతే నేను ఎండ్ చేస్తున్నానండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Bye friends, take care, see in the next vlog.